చాలా క్విక్ అండ్ ఫాస్ట్గా డాబా స్టైల్ ఇంట్లోనే మనం ఇలా క్యాలీఫ్లవర్, బంగాళదుంప, బఠానీ అనేది వేసి ఈజీగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
ఇక్కడ నేను కర్రీ కావాల్సిన ముక్కలన్నీ ఫస్టే కట్ చేసి అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ టమాటాలు కట్ చేసి కొంచెం లైట్గా పేస్ట్లా అయితే చేసి తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకుందాం. ఆ పైన కళాయిలోకి కొంచెం ఆయిల్ వేయాలండి. అది వేడైన తర్వాత ఇక్కడ పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాం క్యాలీఫ్లవర్ ముక్కలు అనేది వేసుకొని కొంచెం లైట్గా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని వీటిని కూడా కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనం బఠానీ తీసుకున్నాం కదా, పచ్చి బఠానీ అండి ఇవి. వీటిని కూడా ఇక్కడ వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో అందుకే ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే మనకి పచ్చివాసన పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుంటానండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వేసి దీన్ని కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే మసాలాలు అనేది దీంట్లోనే వేసుకుంటాం కదా. సో దీంట్లో కొంచెం పసుపు వేసి అలాగే ఉప్పు కూడా వేసి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం. అంటే మనం ఏ క్వాంటిటీలో చేసుకున్నామో దానికి తగ్గట్టుగా కారం అనేది వేసుకోవాలి. ఆ పైన గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, దాన్ని కూడా వేసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. దాంట్లోకి ఇప్పుడు ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది వేసి ఇలా ఫ్రై చేసుకొని ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముక్కలు, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసి మిక్స్ చేస్తూ పూర్తిగా ఈ మసాలా అనేది ముక్కలకి పట్టేయాలండి. అలా పడితేనే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా పట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇలా మూత తీసి కొంచెంసేపు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని పూర్తిగా ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం ముక్కలు కొంచెం ఫ్రై చేసుకున్నాం కాబట్టి వాటర్ వేస్తే గ్రేవీ అనేది బాగా వస్తుంది. మనం గ్రేవీ కర్రీ చేసుకుంటున్నాం కదా. ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుండగా మరోసారి మిక్స్ చేసి మరోసారి మూత పెట్టేసి మనకి నీళ్ళు అనేది గ్రేవీ మనకి ఎంత కావాలో చూసుకొని దాని తగ్గట్టుగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. ఇలా ఉడికించుకొని దీంట్లోకి ఉప్పు అనేది సరిపోతే పైనుంచి ఇంకొంచెం వేసి అలాగే కట్ చేసుకున్న ఇలా ధనియాలాకు అనేది వేసుకోవాలండి. వేసుకొని పూర్తిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తే కొంచెం ఆ వేడికి మగ్గిపోతుంది కదా. సో చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా క్యాలీఫ్లవర్ బంగాళదుంప బఠానీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మనకి పూరి, చపాతీ అలాగే రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి.